శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం అతి ముఖ్యమైనటువంటి విషయము, ఇది అన్నిటి దగ్గర నడిచేటువంటిది. ఇప్పుడు ప్రస్తుతానికి చాలామంది కూడా భయపడేటువంటి ఒక జ్యోతిష్య అంశం గురించి మనం తెలుసుకుందాం. అదే కాలసర్పదోషం. ఇది నిజంగా అంత ప్రమాదకరమా? దాన్ని ఎలా గుర్తించాలి? దానికి ఉన్న పరిహారాలు ఏమిటి? అన్నీ వివరంగా మనం ఈ వీడియోలో చెప్పబోతున్నాం. కాబట్టి చివరి వరకు తప్పకుండా చూడండి. పరిహారాలు కూడా సులభమైనటువంటి పద్ధతిలో ఉంటాయి. కాబట్టి చివరి వరకు ఈ వీడియో చూడగలరు. Welcome to my channel. కాలసర్పదోషం అంటే ఏమిటి? కాలసర్పదోషం అంటే జన్మ సమయంలో అన్ని గ్రహాలు rahu ketu మధ్యలో ఉండటం. అంటే రాహు నుండి కేతువు వరకు లెక్క పెడితే అన్ని గ్రహాలు కూడా ఏ గ్రహాలు లేకుండా అన్నీ rahu ketu మధ్యలోనే ఉండడం, ఒకవైపుగా ఉండడం, దాన్ని మనం కాలసర్పదోషము అని అంటాం. అయితే ఈ కాలసర్పదోషం లోపల రాహు నుంచి కేతు మధ్య లోపల ఏ గ్రహమైతే బయట ఉంటుందో ఒక్క గ్రహం మాత్రమే బయట ఉంటే అది కూడా కాలసర్పదోషం అవుతుంది. రాహువు నుండి కేతు మధ్యలో గురుగ్రహం బయట ఉంటే గురువారం నాడు ఈ పరిహారం చేసుకోవాలి. శుక్రుడు ఉంటే శుక్రవారం చేసుకోవాలి, చంద్రుడు ఉంటే సోమవారం చేసుకోవాలి, రవి ఉంటే ఆదివారం చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క గ్రహానికి సంబంధించినటువంటి వారంలో ఏదైతే గ్రహం బయటకు వస్తే ఆ గ్రహం ఆ రోజు నాడు చేసుకోవాలి. లేదా లగ్నం మాత్రమే బయట ఉంది అన్నప్పుడు ఏదైనా ఒకరోజు ఈ రాహుకేతుల పూజ చేయించుకోవాలి. అలాగే లగ్నము మరియు ఏదైనా ఒక గ్రహం బయట ఉంటే అది కాలసర్పదోషం కాదు అని నిర్ధారణ చేసుకోవాలి. మరోవైపు అంటే రాహుకేతుల మధ్యలో అన్ని గ్రహాలు కూడా బంధించి మరోవైపు ఖాళీ ఉంటే దాన్ని కాలసర్పదోషము అని అంటాం. ఈ యోగం ఏర్పడితే వ్యక్తి జీవితంలో కొన్ని అడ్డంకులు అనేటువంటివి ఎదురవుతూ ఉంటాయి. అన్ని పనులు కూడా ఆలస్యాలు ఉంటాయి, భయాలు ఉంటాయి, భయం భయంగా ఉంటారు, అనుకోని సమస్యలు వస్తాయని అంటూ వస్తూ ఉంటాయి. కాలసర్పదోషం ఎందుకు ఏర్పడుతుంది మరి?
పూర్వజన్మలో పాపకర్మాలు, పితృదోషాలు లేదా నాగదోషం కారణంగా ఈ యోగం అనేటువంటిది ఏర్పడుతూ ఉంది. జ్యోతిష్య గ్రంథాలు అనేటువంటివి ఈ విధంగా చెప్తున్నాయి. ఇది మనిషికి జీవిత పాఠం నేర్పే యోగం కూడా, ఇది శిక్ష కాదు. మనిషికి జీవిత పాఠాలను నేర్పిస్తుంది, అంతేకాని ఇది ఒక శిక్ష కాదు. ఒక పునరుద్ధరణ అవకాశము, మళ్ళీ పునరుద్ధరణ చేసినటువంటి తప్పుల్ని మనం పునరుద్ధరించుకోవడానికి ఒక అవకాశం లాంటిది. కాలసర్పదోషంలో రకరకాలుగా ఉన్నాయి. మొత్తము 12 రకాల కాలసర్పదోషాలు ఉంటాయి. కొన్ని ముఖ్యమైనటువంటివి మనం చెప్పుకుందాం. ఒకటి, అనంత కాలసర్పయోగం. రాహు లగ్నంలో కేతు ఏడో ఇంట్లో ఉంటే అనంత కాలసర్పదోషము అని అంటాం. ఇది జీవిత భాగస్వామితో సమస్యలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఇద్దరి మధ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. రెండు, కులిక కాలసర్పదోషం. కులిక కాలసర్పదోషము అని అంటే, యోగము అని అంటే, రాహు రెండవ ఇంట్లో, కేతు ఎనిమిదవ ఇంట్లో ఉంటే ఆర్థికంగా ఆరోగ్య సమస్యలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఆర్థికంగా లాసులు ఏర్పడుతూ ఉంటాయి. ఇక మూడు, వాసుకి కాలసర్ప యోగము. రాహు మూడో ఇంట్లో ఉంటే, కేతువు తొమ్మిదవ ఇంట్లో ఉంటే వీరికి సహోదర సంబంధ సమస్యలు ఉంటాయి. అంటే అన్నదమ్ముల మధ్యలో సమస్యలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఇక శంఖచూడ కాలసర్ప యోగము నాలుగవది. ఈ శంఖచూడ కాలసర్ప యోగము రాహు తొమ్మిదవ ఇంట్లో ఉండి, రాహు తొమ్మిదవ ఇంట్లో ఉంటే ఇది శంఖచూడ కాలసర్ప యోగము అని అంటాం. ఇది భాగ్యం ఆలస్యంగా వస్తుందంటే మనం ఎదిగేటువంటి సమయం అనేటువంటిది ఆలస్యం ఉంటుంది, భాగ్యస్థానము అని అంటాం. ఈ భాగ్యస్థానంలో దొరికేటువంటివన్నీ కూడా ఆలస్యంగా దొరుకుతూ ఉంటాయి. ఇక ఐదవది పద్మకాల సర్పయోగము అని అంటాం. ఈ పద్మకాల సర్పయోగము రాహు 10వ ఇంట్లో ఉంటే ఉద్యోగంలో ఒత్తిడి, పేరు ఆలస్యంగా వస్తుంది. ఉద్యోగంలో ఒత్తిడి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. పేరు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే పేరు అనేటువంటిది ఆలస్యంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఆరవది తక్షక కాలసర్పయోగం. ఈ తక్షక కాలసర్పయోగము రాహు 11వ ఇంట్లో ఉంటే మిత్రులతో సమస్యలు, దోస్తులతోని సమస్యలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. కాలసర్ప దోష లక్షణాలు ఎలా ఉంటాయి మరి అంటే, ఈ యోగం ఉన్నవారు జీవితంలో ఈ విధమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటారు. పనులు చివరి నిమిషంలో ఆగిపోవడం, ఎంతో పనులు అక్కడి నుంచి తీసుకొని మొదటి నుంచి తీసుకొని తీసుకొని లాస్ట్ వరకు వచ్చేసరికి ఆ పని క్యాన్సిల్ కావడం, ఏదైనా సాధించిన వెంటనే నష్టం కలగడం, ఏదైనా ఒకటి సాధించాము అని అనుకునే లోపు ఏదో ఒక నష్టం జరుగుతూ ఉంటుంది. భయం ఎక్కువగా ఉంటుంది, భయాందోళన కలుగుతూ ఉంటుంది, నిద్ర సమస్యలు ఉంటాయి, నిద్రలో ఉలిక్కిపడి లేవడము, నిద్రలో భయపడడము, పాములు కలలో రావడము, ఈ ఆందోళన అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కుటుంబము లేదా దాంపత్య జీవితంలో అంత తృప్తికరమైనటువంటి దాంపత్యం ఉండదు, అసంతృప్తిని నెలకొల్పుతూ ఉంటుంది. పితృదోషం లేదా వంశ సంబంధ సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. పితృదోషం లేదా వంశానికి సంబంధించినటువంటి సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కానీ గమనించండి, ప్రతి కాలసర్పదోషం ఉన్నవారికి దౌర్భాగ్యమే అని కాదు, దౌర్భాగ్యమే కలుగుతుంది, వీనికి కాలసర్పదోషం ఉంది, వీనికి ఇప్పుడు దౌర్భాగ్యం ఉంటుందని కాదు. గ్రహాల బలం, లగ్నస్థానము, దృష్టుల బలంగా ఉంటే ఈ యోగం ప్రభావితం అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. గ్రహాల బలాబలాలు చూసినప్పుడు లగ్నస్థానం ఎలా ఉంటుంది, మరియు ఆ లగ్నం పైన లేదా రాహు పైన ఏ దృష్టులున్నాయి అవన్నీ చూసుకుంటే ఆ బలాబలాలను చూస్తే ఈ యోగం అనేటువంటి దీనివల్ల వచ్చేటువంటి కష్టాలు అనేటువంటివి కూడా తగ్గుతూ ఉంటాయి. కావున మరి ఇవి ఉన్నటువంటి వారు ఏ పరిహారాలు చేసుకోవాలి అని అన్నప్పుడు వీరు నాగప్రతిష్ఠ బలి, నాగప్రతిష్ఠ చేయాలి, నాగబలి పూజ చేయాలి. నాగప్రతిష్ఠ ఏదైనా దేవాలయంలో జంట నాగులు ఉన్నటువంటి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయాలి. ఆ విగ్రహాన్ని కొనుక్కురావాలి, దానికి సంబంధించిన యంత్రాలు తీసుకురావాలి. అక్కడ పౌరోహిత్యులు చేసేటువంటి కార్యక్రమంలో మీరు ఒక చేతు వేసి ఆ విగ్రహ ప్రతిష్టాపన మీ పేరు మీద చేయించాలి. నాగ బలి పూజ చేయించుకోవాలి. ఇలాంటి పరిస్థితి లేనప్పుడు నాగ బలి పూజ చేయించుకోవడం శ్రేష్టమైనటువంటి పరిహారాన్ని ఇస్తుంది. అయితే ఇది ఎక్కడ చేసుకోవాలి అని అంటే కాళహస్తి, త్రయంబకేశ్వరు, నాసిక్, కేరళ, పర్ణశాల లేదా కేదార్నాథ్ ప్రాంతంలో చేయడం ఉత్తమం. లేదా మీ ఇంటి పురోహితుని వద్ద చేయించుకోవడం మంచి ఫలితం. ఇక rahu ketu శాంతి పూజ శని ప్రబల దశలో rahu ketu ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు చేయాలి. ఏదైనా పని ఆలస్యమవుతున్నప్పుడు, వివాహం ఆలస్యమవుతున్నప్పుడు, ఉద్యోగం ఆలస్యమవుతున్నప్పుడు, సంతానం ఆలస్యమవుతున్నప్పుడు ఈ పరిహారాలను మనం చేయించుకుంటూ ఉండాలి. ఈ పరిహారం చేయించాలి. rahu ketu జపం చేసుకుంటూ ఉండాలి. రాహువును ధ్యానం చేసుకుంటూ ఉండాలి. కేతువును ధ్యానం చేసుకుంటూ ఉండాలి. అలాగే దుర్గా అమ్మవారిని మరియు గణపతిని, రాహుకేమో దుర్గా అమ్మవారిని పూజించుకుంటూ ఉండాలి, కేతువుకేమో గణపతిని పూజించుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఈ దోషం అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. ఇక శివాభిషేకం చేయడం, సోమవారం రోజుల్లో పాలు, తేనె, బెల్లముతో శివలింగాభిషేకం చేయడం ఉత్తమం, మంచి ఫలితాలనిస్తుంది. rahu ketu శాంతి కోసం శివుని అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. rahu ketu శాంతి కోసం శివుని అనుగ్రహం ఉండాలి కాబట్టి ఈ శివునికి పంచామృత అభిషేకాలు చేస్తూ ఉండాలి. పితృతర్పణం చేయడం, పితృదోషం కలిగినటువంటి వారికి ఈ దోషం ఎక్కువగా ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా పితృదోషం ఉంటే మరియు ఈ దోషం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండాలి. పితృపూజ చేయడము, పితృతర్పణాలు చేయడము పుణ్యకాలంలో చేయడము శ్రేయస్కరం. పితృపూజ చేసుకోవడం, పితృలను పితృతర్పణాలు చేయడము పుణ్యకాలంలో చేయడం శ్రేయస్కరం. సర్పాల సంరక్షణ, నాగపంచమి రోజు, నాగుల పంచమి రోజు పాము చిత్రానికి పాము పుట్టకు పాలు పోయడము లేదా నిజమైన పాములను చంపకుండా కాపాడటము అత్యంత శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. మరి ఈ ఫలితాలు ఎలా మారుతాయి అంటే, కాలసర్పదోషం ఉన్న గురువు, శుక్రుడు, చంద్రుడు బలంగా ఉన్నప్పుడు దాని ప్రతికూల ప్రభావం అనేటువంటిది చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది. కాలసర్పదోషం ఉన్నప్పటికీ రాహు పైన గురు దృష్టి, శుక్రుని దృష్టి, చంద్రుని దృష్టి ఉన్నట్టయితే ఇది చాలా మనకు కష్టాలు కలగకుండా ఈ దోష పరిహారం అనేటువంటిది తగ్గుతూ ఉంటుంది. ఇది మన జీవితానికి శిక్షించడానికి కాదు, ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఒక అవకాశం అని గుర్తుంచుకోండి. మనము జీవితంలో శిక్షించడానికి ఈ దోషం, ఈ యోగం అనేటువంటిది, దోషం అనేటువంటిది ఉండదు. మనం ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఒక అవకాశం అని మనం గుర్తుంచుకోవాలి. ముఖ్యమైనటువంటి సూచన, భయపడకండి. కాలసర్పదోషం ఉన్నవారికి కూడా మంచి విజయాలు, ధనం, ఖ్యాతి వస్తాయి. కాలసర్పదోషం ఉన్నప్పటికీ వీళ్లకు విజయాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి, ధనం వస్తుంది, ఖ్యాతి వస్తుంది. ఉదాహరణకు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, అబ్దుల్ కలాం లాంటి మహానుభావులకు కూడా ఈ యోగం ఉన్నట్టు జ్యోతిష్కులు చెప్పారు. కాబట్టి కాలసర్పదోషము మీ జాతకంలో ఉన్న ధైర్యం కోల్పోవద్దు. శ్రద్ధగా పూజలు, జపాలు, దానం చేయడం ద్వారా మంచి ప్రభావం కలుగుతుంది. ఈ దోషం నుంచి తగ్గించుకునేటువంటి ప్రయత్నం అవుతుంది. కావున కాలసర్పదోషానికి మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ పరిహారాలను చేసుకొని మంచిగా అందరూ కూడా ఈ సర్పదోషం గురించి భయపడకూడదు. మరి దీని ఇంకా పూర్తి విశ్లేషణతో ఇంకొక వీడియోతో నేను పూర్తి విశ్లేషణ ఇస్తాను. మీకేదైనా ఈ టాపిక్ మీద చెప్తే బాగుంటుంది అని చెప్పి అనుకున్నటువంటి వారందరూ కూడా కామెంట్ రూపంలో తెలపండి. నేను ఆ టాపిక్ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. జై శ్రీమన్నారాయణ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ జాతకానికి సంబంధించిన ప్రశ్నలను కామెంట్లో అడగండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష్య వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదములు. జై శ్రీమన్నారాయణ.